ఓం శ్రీ సాయిరామ్. తల్లి, తండ్రి, గురువు, దైవము సమస్తము అయిన భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి పాదార విందములకు ప్రణమిల్లుతూ అందరికీ సాయిరామ్. శివశక్తి నుండి సాయిశక్తి పుస్తక పఠనం శ్రీమతి సవితా సతీష్ అన్నే గారి రచనలో వింటున్నాము కదండి. తరువాయి భాగము నా గురువుని కలుసుకోవటం. అదృష్టవశాత్తు బాబావారి అనుగ్రహం వలన డాక్టర్ రామ్ కాకడే గారు మరాఠీ భాషలో రచించి ప్రచురింపచేసిన షిరిడీ నుండి పుట్టపర్తి పుస్తకం చదివే అవకాశం నాకు లభించింది. ఆ పుస్తకం చదువుతుంటే నిద్రాణంలో ఉన్న నాలోని భక్తి జాగృతమవటం ప్రారంభమైంది. నేను పోగొట్టుకున్న దానిని తిరిగి పొందగలిగానని నాకు అనిపించింది. సరైన ఎరువు, కావలసిన నీరు లభించగానే నాలోని భక్తి లత తిరిగి చిగురించసాగింది. ఇంతేకాకుండా నాకు కలిగిన అనుభవాలను పుస్తక రూపంలో వ్రాయాలని బాబా సందేశం నాకు లభించింది. నేను డాక్టర్ కాకడే గారిని కలవడం, వారు కూడా నన్ను నా అనుభవాలను గ్రంథస్థం చేయమని చెప్పటం జరిగింది. వారి ప్రోత్సాహం వలన నాలో ఉత్సాహం పెరిగి ఈ పుస్తకం ఒక రూపుదిద్దుకుంది. భగవంతుడు ఏదో ఒక రూపంలో మనని కలిసి ఒక మంచి పనిని పూర్తి చేయిస్తారు. ఆయన పని ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది. కేవలం మనం నిమిత్త మాత్రులం మాత్రమే. కర్త ఆయనే. కేవలం మనం ఒక మాధ్యమం మాత్రమే. ఈ విధానంలో మనం పొందేది అంతా భిన్నమైనది, విశిష్టమైనది, దివ్యమైనది. ఇంటి పనితో చాలాసార్లు బాగా అలసిపోతూ ఉండేదాన్ని. నా అనుభవాల అన్నింటినీ క్రమబద్ధంగా కూరుస్తున్న చేస్తున్న రచనా కార్యక్రమాన్ని కూడా ఆపవలసి వస్తూ ఉండేది. మధ్యాహ్నం వేళల్లో ఎప్పుడైనా నాకు కొంచెం సేపు విశ్రాంతిగా పడుకోవాలని అనిపించి కాస్త నడుం వాలిస్తే ఎవరో నన్ను చెయ్యి పట్టి మేలు కొలుపుతుండేవారు. ఓ, ఇది ఎవరో కాదు, బాబావారే. ఆయనను చూస్తే పూర్తిగా మెలకువ వచ్చేసేది. ఇంకా లేచి కూర్చొని వ్రాయటం ప్రారంభించేదానిని. అలా దర్శనం ఇవ్వటమో, కలలో కనిపించి ఆదేశాలను, సూచనలను లేక హెచ్చరికలను ఇవ్వడము చేస్తుండేవారు. ఆయన దర్శనం అయ్యాక నా కళ్ళ వెంట ఆనంద బాష్పాలు కారుతుండేవి. ఒక రోజున నేను ఒక పొరపాటు చేశాను. మకర సంక్రాంతి రోజున దేవుడికి నైవేద్యం పెట్టడం మర్చిపోయి నేను భోజనం చేసేశాను. భోజనం అయ్యాక మందిరంలో చూస్తే బాబా ఫోటో ముందు నైవేద్యం పెట్టిన గుర్తుగా పల్లేలు లేవు.
బాబాకు నైవేద్యం పెట్టకుండా ఆకలితో నేను భోజనం చేసినందుకు చాలా బాధపడ్డాను. పాపం చేసినట్టుగా నాకు అనిపించింది. తర్వాత బాబా నాకు కలలో కనిపించి చిన్నపిల్లవాడి రూపంలో సంక్రాంతి నాడు నేను పెట్టడం మర్చిపోయిన నైవేద్యాన్ని తిన్నారు. నా చేతితో పెట్టించుకుని తిన్నారు. తర్వాత నా కొంగుతో ఆయన మూతిని తుడిచాను. ఆ తర్వాత బాబా నాకు స్వర్గం యొక్క దృశ్యాన్ని చూపించి నా పూర్వజన్మ పునర్జన్మలను గురించి తెలియజేశారు. ఒకరోజు ఉదయము నేను గదిలో నుంచి బయటకు వచ్చేసరికి తలుపు దగ్గర ఎవరో నిలుచుకుని ఉండటం కనిపించింది. నేను తల ఎత్తి చూసేసరికి నాకు అపరిమితమైన ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని కలిగిస్తూ శివపార్వతులు దర్శనం ప్రసాదించారు. వాళ్ళిద్దరూ నన్ను రెండు వైపులా చెరొక చేతితో పట్టుకొని ఆకాశంలోకి తీసుకొని వెళ్ళారు. వాళ్ళ దివ్య దర్శనాన్ని ప్రసాదించి మళ్ళీ నన్ను డాబా పైన దించి ఇద్దరు మాయమైపోయారు. ఒక రోజున పరమేశ్వరుడు నాకు కలలో కనిపించి, నాతో రా, ఇక్కడ ఇంకా నీ జీవితకాలం ముగిసింది అన్నారు. నేను నిర్వర్తించవలసిన విధులు ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ అసంపూర్తిగా విడిచిపెట్టి నా స్వార్థం కోసం ఎలా వచ్చేయగలను అన్నాను నెమ్మదిగా. నా స్వార్థం కోసం శివపార్వతులను నేను నా మందిరంలో ఉంచేసుకున్నాను. ఆ తర్వాత నాకు వచ్చిన కలల్లో వాళ్ళు నా పూజా గది మందిర ద్వారం వద్ద నిలిచి ఉండటం నేను చూశాను. ఈ భౌతికమైన ప్రాపంచిక విధులు స్వార్థమని భావించాలా అని నాకు కొన్నిసార్లు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటుంది. ఏమైనప్పటికీ నాకు మాత్రం శివపార్వతుల దివ్య దర్శనం లభించింది. అది నా మహద్భాగ్యం కాదా? ఆసుపత్రిలో బాబావారితో నా సాన్నిహిత్యం అన్న అధ్యాయంలో దీని గురించి వివరంగా వ్రాశాను. శివశక్తి అంటే ఏమిటి? ఓం అనగా ఏమిటి? ఓము శబ్దరూపము, బ్రహ్మము యొక్క వాచ్యరూపము, నాద బ్రహ్మము అనగా నాదమే బ్రహ్మము. ఓంకార శబ్దము మూడు లోకములందు ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. భూలోకము అనగా భూమి, భువహ అనగా ఆకాశము, సువహ అనగా స్వర్గలోకము. నిరంతరము ఓంకారము ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. ఈ బ్రహ్మాండమంతా ఈ ఓంకారము చేత ఆవరించబడి ఉన్నది. అన్ని లోకములు ఈ ఓంకారము నుండియే సృష్టించబడినవి. ఓం అనునది దివ్య జ్యోతి, మూడు లోకములను వెలిగింపచేయు పవిత్ర జ్యోతి.
ఓం నుంచి మరొక దివ్యజ్యోతి ఉద్భవించి అందులో నుంచి దివ్య పురుషుడు ఆవిర్భవించటం జరిగింది. అతడే శివశక్తి. అతడినే మనం అర్ధనారీశ్వరుడని, దేవదేవుడు, మహాదేవుడు, విశ్వమూర్తి, విశ్వాస్, నీలలోహితుడు, నీలకంఠుడు, శివుడు, నటరాజు, పశుపతి మొదలైనవన్నీ ఆయనకున్న అనేక ఇతర పేర్లు. ఆయనని అర్ధనారీశ్వరుడని ఎందుకు అంటారు? పరమశివుడు శివశక్తిగా వచ్చినప్పుడు ఆయన ఆదిపురుషుడే అయినప్పటికీ ఆయనలోని స్త్రీశక్తిని తన నుండి వేరు చేసి ఆమెను పార్వతిగా, పురుషశక్తిని శివునిగా ఏర్పాటు చేశాడు. అర్ధనారీశ్వరులోని స్త్రీశక్తియే పార్వతి, పురుషశక్తియే శివుడు. శివము అనే పదమునకు అర్థము సౌందర్యము, మంగళకరము, పవిత్రము. ఈ విశ్వమంతా వ్యాపించియున్నది ఆ శివశక్తి. వాటి యొక్క పరిపూర్ణ స్వరూపమే పరమేశ్వరుడు ధరించే ప్రతి ఆభరణము వెనుక ఒక విశిష్టమైన ప్రాముఖ్యత, సుందరమైన నిగూఢమైన అర్థము ఉన్నది. యోగులు, వేదాంతులు తమ గాఢమైన విశ్వాసముతో ఈ సత్యమును తేలికగా గుర్తించగలిగారు. దృఢమైన ప్రయత్నం చేస్తే సామాన్యులకు కూడా ఇది కష్టమైనది ఏమీ కాదు. భగవంతునికి చెందిన చిన్న చిన్న విషయాలు కూడా ఎంత నిగూఢమైన లోతైన అర్థమును కలిగి ఉన్నాయో తెలుసుకోగలిగితే ఎంతో ఆనందము లభిస్తుంది. పరమశివుడు ధరించే అన్ని వస్తువులు కూడా మానవ జీవితమునకు చెందిన అనేక సత్యాలను తెలియచేస్తాయి. పరమేశ్వరుడు తన శరీరమునకు భస్మాన్ని ఎందుకు అలదుకుంటాడు? భస్మ అనగా మృత్యువునకు సంకేతము. జన్మించిన ప్రతి ప్రాణి మరణించక తప్పదు. దేహము కాలి బూడిద కాక తప్పదు. పశుపక్షాదులు కానీ జన్మించిన ఏ ప్రాణికైనా కానీ ఇదే పరమ సత్యము. మరణించిన పిమ్మట ప్రతి ప్రాణి చివరకు నన్నే చేరుకోవటం తథ్యం. అందువల్ల నేను ప్రాణులందరినీ ప్రేమిస్తాను కనుకనే అన్ని జీవులు మరణానంతరం నన్నే చేరుతాయి అనుటకు గుర్తుగా భస్మమును ధరిస్తుంటాను అంటాడు పరమేశ్వరుడు. ఈ దేహాన్ని, అది మరణించటాన్ని కూడా నేను ప్రేమిస్తాను. పరమశివుడు జటాధారి. జఠ అనగా తపస్సు. తపస్సులో ఆయన తనను తాను మరచిపోయి ఉంటాడు. గంగానది శివుని జటాజూటము నుండియే ప్రవహిస్తుంటుంది. శివుని జటల నుండి ప్రవహించే గంగను అత్యంత పవిత్రమైనదిగా ఆరాధిస్తారు. భక్తుడైన ప్రతి హిందువు మరణానంతరము తన చితాభస్మమును గంగలో కల్పించాలి అని ఆశిస్తాడు. హైందవ భక్తులు అందరికీ గంగానది అత్యంత ముఖ్యమైనది, పూజనీయమైనది. కామమునకు, కోరికలకు, ఆకర్షణలకు తాను ఎంత మాత్రము లోబడడు అన్న దానికి గుర్తుగా శివుడు మెడలో పామును ధరిస్తాడు. శివుని మెడలో ధరించే రుద్రాక్షమాలలు ఆయన చేసే రక్షణకు గుర్తు. ఎవరైతే మెడలో రుద్రాక్షమాలలు ధరించి నుదుటిపై భస్మమును ధరిస్తారో వారిని స్వయంగా నేనే రక్షిస్తాను, వారిని ఎటువంటి వ్యాధుల నుండైనా రక్షిస్తాను అంటాడు పరమశివుడు. శివుని కమండలంలోని నీరు జీవులు తమ తమ కర్మఫలాలను తామే అనుభవించి తీరాలన్న దానికి గుర్తు. శివుని చేతిలోని త్రిశూలము శత్రు సంహారమునకు ఒక గుర్తు. మరొక అర్థం ఏమిటంటే కర్మ, భక్తి, జ్ఞానములకు సంకేతము ఈ త్రిశూలములని చల్లదనానికి గుర్తు చందమామ, నుదుటిపై మూడు రేఖలుగా ధరించినట్టి భస్మము సత్వ రజస్తమో గుణములకు చిహ్నము. మానవుడు ఈ త్రిగుణముల సమ్మేళనమే. భూమధ్యలంలోని మూడవ నేత్రము అగ్ని పాపములను నశింపచేస్తుంది, దహించి వేస్తుంది. పరమేశ్వరునికి వలనే సూర్యునికి కూడా అనేక నామములు ఉన్నాయి. ఆదిత్యుడు, భాస్కరుడు, రవి, సూర్యుడు, సవిత, రాజన్, రాజేంద్ర మొదలైనవి. గ్రహములన్నింటినీ సూర్యుడు అధిపతి కనుక ఆయనను రాజు అంటారు. శివుడు ఎల్లప్పుడూ అర్ధనగ్నంగానే ఉండటానికి కారణం మనిషి నగ్నంగా పుడతాడు, నగ్నంగానే దహించబడతాడు. మరణం తరువాత పచ్చని రంగులో ఉండి నల్లని చుక్కలు లేక చారలతో ఉండే పులి చర్మమును నడుము చుట్టూ శివుడు ధరించడానికి కారణం పసుపు రంగు సుగుణాలకు, నలుపు రంగు పాపమునకు సంకేతము. మానవ జన్మ లభించినందుకు జీవితంలో ఆనందాన్ని అనుభవించటంతో పాటు పూర్వజన్మలో చేసిన మంచి చెడు కర్మల ఫలమునను అనుసరించి సుఖదుఖములను కూడా అనుభవించక తప్పదు. డాక్టర్ కాకడే గారిని కలుసుకున్న రోజు నేను జీవితంలో మరచిపోలేని రోజు. ఆయనను గురించి తెలుసుకుంటున్న కొద్దీ ఆయన అసామాన్య వ్యక్తిత్వం నన్ను అమితంగా ఆకర్షించింది. వారి గాఢమైన ఆలోచన విధానము, గొప్ప విచక్షణ జ్ఞానము, మధురమైన సంభాషణ నాపై కలిగించిన ప్రభావంతో పాటు వారు నాకిచ్చిన ప్రోత్సాహమే నన్ను ఈ జ్ఞాపకాలన్నింటినీ గ్రంథస్థం చేసేలా ప్రేరేపించింది. నా భక్తి విశ్వాసములకు సంబంధించిన అనుభవాలను అక్షర రూపంలో తెచ్చేలా ప్రోత్సహించింది. అయితే ఈ కార్యక్రమాన్ని నేను సక్రమంగా నిర్వహించగలనా అని కొంచెం ఆందోళనకు గురి అయ్యాను.
డాక్టర్ కాకడే గారితో నా పరిచయం బాగా పెరిగింది. చాలా ఆత్మీయమైన బంధం వారితో నాకు ఏర్పడింది. ఆయనని అంకుల్ అని పిలవటం ఎప్పుడు మొదలుపెట్టానో నాకే గుర్తులేదు. కొద్ది రోజులకే ఆయన నాకు చాలా సన్నిహితుడైన కుటుంబ సభ్యునిలాగా, బాగా ఆత్మీయుడైన అత్యంత సన్నిహితుడైన స్నేహితునిలాగా అనిపించేవారు. అంతకు మించి వారు బాబా భక్తులు. బాబా పట్ల వారికి గల అపరిమితమైన ప్రేమను చూస్తుంటే నాకు శ్రీకృష్ణ భగవానుడు, అర్జునుడు తలంపుకు వచ్చేవారు. అర్జునుడు నిద్రిస్తున్నప్పుడు కూడా అతని శరీరము నుండి కృష్ణ కృష్ణ అన్న నామం వినిపిస్తూ ఉండేదట. అంకుల్ విషయంలో కూడా అంతే. ఆయన బాబా భక్తిలో పూర్తిగా లీనమైనారు. తాను పూర్తిగా బాబాలో లీనమైపోయినట్లుగా ఆయన ఉండేవారు. అంకుల్ భక్తి ప్రపత్తులు గమనిస్తుంటే నేను నా భక్తి ఎంతమాత్రమూ ఆయన భక్తి ముందు నిలవలేదని అనిపించేది. కానీ అంకుల్ నన్ను ఎప్పుడూ అలా అనుకోనిచ్చేవారు కాదు. ఆయనతో మాట్లాడుతున్నప్పుడు నా చిన్ననాటి అనుభవాలను గురించి, నా జ్ఞాపకాలను గురించి ముచ్చటిస్తూ ఉండేదాన్ని. అప్పుడు ఆయన నన్ను ఆ అనుభవాలన్నింటినీ పుస్తకంలో వ్రాయమని చెబుతూ ఉండేవారు. ఈ అనుభవాలన్నింటినీ నా మాతృభాష అయిన మరాఠీలో వ్రాయమని బాబా నుంచి కూడా నాకు సందేశం అందింది. గురువు లేనిదే జ్ఞానం లభించదని అంటారు. పుస్తకం రాయటం ప్రారంభించగానే చాలా అవాంతరాలు, కష్టాలు కూడా చాలా ఎదురైనాయి. అటువంటి సమయాల్లో డాక్టర్ అంకుల్ నాకు చాలా ప్రోత్సాహాన్ని, మార్గదర్శకత్వాన్ని అందజేశారు. చేపట్టిన పనిని నిర్విఘ్నంగా పూర్తి చేయించడంలో వారి విధానం ప్రత్యేకంగా ఉంటుంది. అంకుల్ భక్తి ఎటువంటిదంటే వారు భవిష్యత్తులో జరగబోయే సంఘటనలను దర్శించగలిగేవారు. భౌతిక జీవనమునకు ఆధ్యాత్మిక జీవనమునకు చక్కని సమన్వయమును తెలియచేస్తుంది అంకుల్ జీవన విధానం. ఆధ్యాత్మిక క్రమశిక్షణను చక్కగా అనుసరిస్తూ ఆయన తన జీవితమును పరిపూర్ణం చేసుకోగలిగారు. ఆయనతో పరిచయ భాగ్యం కలిగిన వారెవ్వరూ ఆయనను ఎన్నడూ మరువలేరు. జీవితాంతం డాక్టర్ కాకడే గారు రోగులకు ఎంతో ప్రేమగా వైద్య సేవలను అందిస్తూ ఉండేవారు. శ్రీ షిరిడీ సాయి, శ్రీ సత్యసాయి బాబా వారి మకరంద మాధుర్యమైన బోధనలను తూచా తప్పకుండా ఆచరించేవారు. బాబావారి ఆశీర్వాదాలతో ఎన్నో ఉచిత వైద్య శిబిరాలను నిర్వహించి అవి చక్కగా విజయవంతం అయ్యేలా చాలా కష్టపడి పనిచేసేవారు. ఎంతోమంది రోగులను పరీక్షించి అవసరమైన వైద్య చికిత్సలను అందించేవారు. శివంలో కూడా ఉచిత డిస్పెన్సరీలను నిర్వహించేవారు. బాబావారి ఆశీస్సులను దండిగా ఆయనపై వర్షించటం మాత్రమే కాక ఎన్నో ఇంటర్వ్యూలను, ఎన్నో వస్తువులను సృష్టించి అంకుల్కు ఇచ్చారు. అటువంటి అసాధారణ వ్యక్తిత్వము, భక్తి కల అంకుల్తో పరిచయ భాగ్యం కలగటం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఇది కూడా బాబావారి అనుగ్రహంగానే భావిస్తున్నాను.
ఓం శ్రీ సాయిరామ్. తరువాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.